తర్వాత ట్రాఫిక్ జామ్ ఒకటి, డే టైము మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడింటి దాకా ట్రాఫిక్ జామ్ అవుతుంది మేడం రెగ్యులర్గా. మిడ్ నైట్ కూడా వన్ టూ త్రీ అవుతుంది. ఎంత ట్రై చేసినా కానీ అవుతానే ఉంది. దాన్ని ప్రివెంట్ చేయడానికి మనం కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కోటిమూరు దగ్గర రోడ్డు ఒకటి డైవర్షన్ రోడ్డు ఉంది మేడం, అది మనం ఎప్పుడు అనుకున్నా అవ్వట్లేదు మనకి. ఆర్ఎండ్బి వాళ్ళు చెప్పాలి అది, పంచాయతీరాజ్గా. పంచాయతీరాజ్.
It gets in time and wherever it is required. Third thing would be signages, ma'am. Last time కూడా signages has been a very uh, helpful thing. So ఈసారి కూడా సైనేజెస్ that అది కూడా బాగా పెద్దగా పెట్టుకుంటే మనకి యూస్ఫుల్ ఉంటుంది మ్యామ్. అలాగే అట్ సర్టెన్ ఇంపార్టెంట్ లొకేషన్స్ దగ్గర ఈ లైక్ మనకి ఇప్పుడు ఫారెస్ట్ లేదా ఏదైనా జూ పార్క్స్కి వెళ్తూ ఉంటే it will show I'm here and మొత్తం మ్యాప్ అంతా చూపిస్తూ ఉంటుంది మ్యామ్. సో అలాంటివి కూడా కొన్ని మల్టిపుల్ లొకేషన్స్ దగ్గర the location of that particular spot అనేది చూపిస్తూ exit routes and entry routes కొంచెం చూపిస్తే జనాలకి ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుస్తూ ఉంటారు. అదర్వైజ్ will share the ఈ గూగుల్ పాత్ ఇవన్నీ కూడా మేము షేర్ చేస్తాము. One more thing would be the quarry road. Quarry road కూడా లాస్ట్ టైం బాగా చేశారు, బట్ స్టిల్ కొంత డస్ట్ ఇదంతా కూడా రావడం, కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవ్వడం, కొంత లైటింగ్ లేకపోవడం, ఇవన్నీ కూడా కొన్ని ఇష్యూస్ వచ్చాయి మ్యామ్. ఈసారి అవన్నీ కూడా మనం కొంచెం రెక్టిఫై చేసుకోగలిగితే it will be smoother experience for all the pilgrims, ma'am. అలాగే లిఫ్ట్ దగ్గర కూడా last time they face some issues, అంటే కొన్ని ఓవర్లోడింగ్ ఇదంతా కూడా. సో అక్కడ కూడా we'll have additional force deployed.
Road inauguration పాయింట్కి ఎవరెవరిని అలౌ చేయాలి, అది కూడా లిస్ట్ వస్తుంది from Honourable Deputy C M sir's office. We will give it to the police department. Please ensure compliance. You know, when Deputy C M sir comes, wherever Chilakaluripet కూడా చూసాము, చాలా ఎక్కువ రష్ ఉంటుంది. సో క్రౌడ్ కంట్రోల్ మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. పైన కూడా దర్శనం టైంలో కూడా ఎవరెవరిని అలౌ చేయాలి, వాళ్ళ నుంచి లిస్ట్ వస్తుంది. So accordingly we will furnish it to the police department. So ఈ లొకేషన్స్లో concerned officers, be ready with all the arrangements. Health department కూడా బ్యాకప్గా పైన కూడా పెట్టండి, కింద కూడా పెట్టండి. మీ ambulance and whatever support is required, బ్యాకప్గా both places పెట్టండి, because it's twenty minutes distance. And V I P seating area ఇవన్నీ ఆర్డీఓ గారు కోఆర్డినేట్. హెలిప్యాడ్ ఏరియాలో విఐపి సీటింగ్ ఇవన్నీ చూసుకోండి. మీడియా గురించి యాజ్ డిస్కస్ విత్ ఎస్పీ గారు ఆల్సో, రోడ్ ఇనాగ్రేషన్ పాయింట్లో అలౌ చేస్తాం. పబ్లిక్ మీటింగ్ ఏం లేదు. రోడ్ ఇనాగ్రేషన్ దగ్గర అలౌ చేస్తాం, అంటే మీడియాని అలౌ చేస్తాము. బ్యారికేడింగ్ చేసి అటువైపు, రోడ్కి అటువైపు వాళ్ళు చూసుకో.